దేశంలో దున్నేవాడికే భూమి కావాలని పోరాటం చేసిన ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కెలపల్లి శ్రీనివాసరావు అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల ఉత్సవాలను విజయవంతం చేయాలని వరంగల్ రైల్వే స్టేషన్ నుండి వరంగల్ చౌరస్తా వరకు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అధిక సంఖ్యలో సిపిఐ పార్టీ కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. సిపిఐ నాయకులు తక్కలపల్లి శ్రీనివాసరావు, మేకల రవి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అని ఆయన అన్నారు. చరిత్ర కలిగిన పార్టీ ఉత్సవాలను పార్టీ శ్రేణులు విజయవంతం చేయాలన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల ఉత్సవాలను భారతదేశ వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశం లోపల ఆవిర్భవించి వంద సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ దేశంలో ఇంత ఉజ్వలమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ, ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు కాన్పూర్లో ఆవిర్భవించినటువంటి ఈ పార్టీ వంద సంవత్సరాలుగా ఈ దేశం లోపల అనేక ఉద్యమాలు చేసింది. ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ దేశం నుండి మరి బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలి, తెల్లవారిని తరిమి కొట్టి స్వయం పరిపాలన చేసుకోవాలని చెప్పి ఈ దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా దున్నేవాడికే భూమి కావాలని చెప్పి, బ్యాంకులు ప్రైవేటీకరణ కావద్దు, బ్యాంకులు ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలని చెప్పి, ఇక్కడ పుట్టినటువంటి ప్రతి బిడ్డకు ఉచితంగా విద్య కావాలని చెప్పి, చదువుకున్నటువంటి వాళ్లకు ఉద్యోగాలు కావాలని చెప్పి, మహిళలకు హక్కుల కోసము, ఇంకా అనేకమైనటువంటి కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం కోసము అనేక డిమాండ్లను సాధించింది ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ గత వంద సంవత్సరాలుగా. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు కార్పొరేట్ వర్గాలకు ఒత్తాసు పలుకుతూ, కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా మరి ఈ దేశాన్ని మలిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక చట్టాలను సాధించుకుంటే ఆ చట్టాలన్నింటి కూడా తుంగలో తొక్కి భారత రాజ్యాంగం అంటే గౌరవం లేకుండా ఆ రోజు ఏమాత్రం స్వాతంత్ర పోరాటంలో ఏమాత్రం కూడా పాత్ర లేనటువంటి పార్టీలు ఈరోజు డబ్బుల మరి సంచులతోని అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా మరి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అందువల్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా ఈ దేశంలో సమసమాజం రావాలి, పేదవాడి రాజ్యం రావాలి. దానికోసం విప్లవం వచ్చేంత వరకు ఈ దేశ ప్రజలను సమీకరిస్తూ దేశ ప్రజలకు అండగా నిలబడి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మరిన్ని ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి ఈ వంద సంవత్సరాల పోరాట స్ఫూర్తితో ఉద్యమాలు నిర్వహిస్తామని.